ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములోనికి మనం ప్రవేశించి ఈ రీతిగా దేవుని యొక్క పరలోకపు సంగతులను ధ్యానము చేయుటకు ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో ఎంతో విలువైనటువంటి పరలోకపు వాక్యమును నేర్చుకుంటూ ప్రభు యొక్క సన్నిధానములో ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదండి? గడిచిన సందేశం దేవుని రాజ్యము ఎటువంటిది, దేవుని రాజ్యము ఎటువంటిది అని మనం చూసాం. యేసు ప్రభుల వారు పిలాతు దగ్గర ఉన్నప్పుడు పిలాతుతో మాట్లాడుతూ, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. ఒకవేళ నా రాజ్యమే ఈ లోక సంబంధమైనదైతే నా సేవకులు నా కోసం పోరాడేవారు అని చెబుతూ వచ్చాడు. ఇంతకు ఆయన రాజ్యము ఏమిటి, ఎటువంటిది అని చూస్తే, ఆయన రాజ్యము అంతము లేనిది అని, శక్తి కలిగినది అని, మహిమ కలిగినది అని, నీతి కలిగినది అని, సమాధానకరమైనది అని, పరిశుద్ధాత్మయందలి ఆనందముతో కూడినది అని, ఆయన రాజ్యము ఆయన సంఘమే అని మనం చూసాం. ఇప్పుడు ఈ వాక్యం విన్న వాళ్ళు చాలామంది, దాదాపు నాకు తెలిసి క్రైస్తవులే ఎక్కువగా మన క్రైస్తవ ఛానల్ను చూస్తారు కాబట్టి, అన్యులు కూడా ఉన్నారండోయ్. చాలామంది నాకు తెలిసిన అన్యులు కూడా, బాబు మేము మీరు చెప్పే మాటలు వింటూ ఉన్నాం, చాలా బాగున్నాయి, మేము క్రైస్తవులము కాదు అని చెప్పిన తల్లులు తండ్రులు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు క్రైస్తవులు ఏమనుకుంటారంటే, ఓ మాది 100 ఏళ్ళ చరిత్ర కలిగిన సంఘం, లేదా మేము ఎన్నో ఏంలో, లేకపోతే మాకు చాలా చర్చెస్ ఉన్నాయి, బ్రాంచెస్ ఉన్నాయి, లేకపోతే మా సంఘాన్ని పలాని అయ్యగారు స్థాపించారు, పలాని అమ్మగారు స్థాపించారు, కాబట్టి ఆ చర్చికి మేము వెళ్తున్నాం కాబట్టి, సో ఆ రాజ్యంలో మేమున్నాం కాబట్టి అబ్బా మేమందరం ధన్యులమే అని అనుకునే వాళ్ళు ఉండకపోలేదు. మరికొంతమంది మనం సంఘంలో సభ్యత్వం తీసుకోవాలా, సంవత్సరం నెల నెల 100 రూపాయలు కడుతున్నామండి సభ్యత్వం, కాబట్టి 12 నెలలు కలిపి అందరూ 1200 ఇస్తే మేము 2000 ఇస్తున్నాం, 5000 ఇస్తున్నాం, 10,000 ఇస్తున్నాం, మాకు సంఘంలో సభ్యత్వం ఉంది అనేవాళ్ళు ఉన్నారు. నేను మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభుల వారు చెప్పినప్పుడు నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అన్నాడు. దేవుని యందు ప్రియులారా, రూబేన్ అనబడే నేను కూడా ఒక మందిరాన్ని నిర్మించుకున్నాను. మందిరము సంఘము కాదు. నా మాట అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోవద్దు. కట్టడము ఎప్పుడు సంఘం కాదు. బైబిల్ చెప్తున్న ఆధారాలతో చెప్తున్న మాట చెప్తున్నాను. అది రేకుల షెడ్డ, పాలరాతి కట్టడమా? ఈ లోకంలో కొంతమంది తెగ డబ్బాలు కొట్టుకుంటున్నారు కదండి, ప్రపంచంలో మాదే పెద్ద సంఘం, లేకపోతే 100 కోట్లు పెట్టాం, 200 కోట్లు పెట్టాం, మాకు 100 బ్రాంచీలు ఉన్నాయి, 1000 బ్రాంచీలు ఉన్నాయి. సో ఈ కట్టడం సంఘం కాదు. బైబిల్ గ్రంథం సెలవిచ్చిన మాట ఏంటంటే, తన స్వరక్తం ఇచ్చిన సంపాదించిన సంఘం అన్నాడు. సంఘము అంటే కట్టడం కాదు, సంఘము అంటే సజీవమైన దేవుని ప్రజలే. నేను, నువ్వే, మనము సంఘం, కట్టడం కాదు. బా మీ సంఘం పెద్దదండి అంటారు. సంఘం పెద్దదేంటి? సంఘం చిన్నదేంటి? సంఘము అనేది క్రీస్తు స్వరక్తం ఇచ్చి సంపాదించినది. బాగా వినండి, బాగా వినండి. ఆ సంఘములో మనం సభ్యులం కావాలంటే 100 రూపాయలతోనో, 1000 రూపాయలతోనో, కోటి రూపాయలతోనో సభ్యత్వం కొనుక్కోలేం. ఈ భూమి మీద స్థిరమైనటువంటిది ఆయన సంఘము అని తెలిస్తే, అందులో ఉంటే ప్రభుతో యుగయుగాలు ఉంటాము అని అంటే, ప్రపంచంలో చాలామంది ధనవంతులు ఉన్నారు డబ్బులిచ్చి కొనడానికి. కానీ డబ్బులిస్తే వచ్చేది సంఘంలో సభ్యత్వం రాదు. డబ్బులిస్తే ఆ మందిరానికి ఏదో ఎకరానో 2 ఎకరాల స్థలం ఉంటే సమాధుల తోటలో నీకు స్థలం ఉంటుంది, చర్చిలో నీకు పెళ్లి జరుగుతుంది, ఇంట్లో కార్యం అంటే పాదిరి వచ్చి ప్రార్థన చేసి వెళ్తాడు. ఇవన్నీ భౌతికమైనవి.
కానీ దేవుడు తన స్వరక్తం ఇచ్చిన సంఘము నువ్వే అన్నావు చూడు. నువ్వు ప్రభుతో ఉండాలి అని అంటే, లేదా పరలోకములో ప్రవేశించాలి అంటే, ఈ రాజ్యములోని కూడా నీకు ప్రవేశం ఎలాగో దొరుకుతుందో కొన్ని విషయాలు చూద్దామా? చూద్దాం రండి. కొన్ని విషయాలు చూస్తూ వద్దాం. అంశభాగం, దేవుని రాజ్యములో ఎవరు ప్రవేశించుదురు? దేవుని రాజ్యములో ఎవరు ప్రవేశించుదురు? ఇది అంశం అండి. గడిచిన సందేశం ఏంటి? దేవుని రాజ్యము ఎటువంటిది అని చూసాం. ఇప్పుడు దేవుని రాజ్యములో ఎవరు ప్రవేశించుదురు? ఆ రాజ్యమే దేవుని సంఘము అన్నాం. ఇప్పుడు ఆల్రెడీ మేము సంఘారాధనలోకి వెళ్తున్నాం, ప్రార్థనలకు వెళ్తున్నాం అని చెప్పుకుంటున్న వాళ్ళు ఉన్నారా? మిమ్మల్ని ఎవరు నేను డిసప్పాయింట్ చేయట్లేదు, లేదా మీరు కూడుకుంటున్న స్థలాలను నేను తృణీకరించడం లేదు. ఆ సంఘములో ఉండి లేదా ఆ రాజ్యములో ఉండి ప్రభుతో నువ్వు యుగయుగాలు ఉండేదానికి సిద్ధపడాలి అంటే అందులో ప్రవేశానికి కొన్ని అర్హతలు ఉన్నాయి. అవి చూద్దామా? రండి, మొదటి విషయానికి వెళ్దాం. నా ప్రియ ప్రభుల వారు మొట్టమొదటి ప్రసంగం చేశారు కదండి, మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయంలో. ఆ మాట చూద్దాం. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చూద్దాం. 5వ అధ్యాయము 3వ వచనం.
ఆత్మ విషయమై
యేసు ప్రభుల వారు కొండ ఎక్కి కూర్చుండగా శిష్యులు ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన చేసిన మొదటి బోధ, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని రాజ్యములో ఎవరు ప్రవేశించుదురు? దేవుని మందిరములో అందరూ ప్రవేశించవచ్చు. మందిరములో ప్రభువే చెప్పాడు, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం. త్రాగుడుబోతుడు రావచ్చు, జూదగాడు రావచ్చు, వ్యభిచారి రావచ్చు, అల్లరోడు, ఎవడైనా మందిరంలోకి వచ్చి కూర్చొని ప్రార్థన చేసుకొని పోవచ్చు. కానీ ఈ సంఘములో చేరాలి అనంటే, ఆ సంఘములో నువ్వు దేవుని కుమారుడవుగా జీవించి పరమునకు చేర్చబడాలి అంటే, యేసు ప్రభుల వారు ఆ సంఘములో ఆ రాజ్యములో ఎవరు ప్రవేశిస్తారు అని అన్నాడంటే, ఆత్మ విషయమై దీనులైన వారు. దేవుని ప్రియబిడ్డలారా, ఎవరండి దీనులైన వారు? దేవుని సంఘములో ఎవరికి ప్రవేశము అనంటే దీనులకు ప్రవేశము. ఏ విషయమై? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఈ రాజ్యం ఏంటండి? ఈ సంఘములోనే కాదు, పరలోక రాజ్యములో కూడా ప్రవేశం ఉంది. అయితే నువ్వు వెళుతున్న దేవుని మందిరానికి ఎవరైనా ప్రారంభించండి, దేవుడు అడుగుతాడులేండి ఒకరోజు, దాని గురించి వద్దు. నువ్వు వెళ్తున్న స్థానిక సంఘములో, కూడుకుంటున్న ఆరాధన స్థలములో దీనత్వము కలిగి ఉన్నావా నువ్వు?
దీనత్వం కలిగి ఉన్నావా? ఈరోజు సంఘానికి, మందిరానికి వచ్చే వాళ్ళకి ఎంత గర్వం అండి. మేము పెద్ద కులం, మా కులం మామూలు కులం కాదు, ఏంటో మరి తెలియదు. పెద్ద కులం అనే వాళ్ళు కొందరు, మేము government employees, central government employees, ఈ గర్వం కొందరిది. మా కుటుంబం ఈ సంఘానికి లక్షల రూపాయలు వెచ్చించింది మా కుటుంబం, ఇది ఒక అతిశయం. మేమే ఈ మందిరానికి పునాది నుంచి ఓపెనింగ్ వరకు ఉన్నోళ్ళం, ఇదొక గర్వం. కుల గర్వం, ధన గర్వం, అయ్యో ఎన్నో గర్వాలు, అధికార గర్వం, బల గర్వం, ఇవన్నీ ఉన్నాయే కానీ దీనత్వం లేదు ప్రియులారా. నేను బైబిల్ గ్రంథాన్ని చదువుతూ ఉన్నప్పుడు హిజ్కియా అనబడే ఒక రాజు యవ్వనంలో రాజు అయ్యాడండి. యవ్వనంలో రాజరికపు హక్కు వచ్చింది, దేవుడిచ్చాడు. తను రాజు కాగానే మొదటి సంవత్సరం, అంటే ఆయన పరిపాలించిన సంవత్సరాలన్నింటిలో మొదటి సంవత్సరం మొదటి నెల తను చేసిన మొట్టమొదటి పని ఏంటి అనంటే దేవుని మందిర తలుపులను తెరచి, వాళ్ళ నాన్న ఆహాజు తలుపులు మూసేశాడు. తలుపులు మూసేసి పాపం చేయాల్సిందంతా చేశాడు, దేవుడు చూడకూడదని. కానీ హిజ్కియా అంటున్నాడు, మన మీద ఉన్న దేవుని ఉగ్రత తొలగిపోవాలి అంటే దేవుని మందిరపు తలుపులు తెరిచి రాజు అండి పరిచారకులను ఏర్పరిచి, గాయకులను ఏర్పరిచి, యాజకులను ఏర్పరిచి, మందిరాన్ని శుభ్రపరిచి నిత్యము ఇక్కడ ఆరాధన జరగాలన్న అభిలాష నాకు కలదు అంటాడు. దేవుని యందు ప్రియమైన వార్లారా, ఎంత తగ్గింపండి దేవుని మందిరంలో. వారి తాత అయినటువంటి దావీదు గారి దగ్గరికి వెళ్తే దేవుని మందిరము ఎడల మక్కువ కలిగిన వాడు. ఎక్కడ కూర్చునేవాడో తెలుసా అండి? దావీదు క్రింద కూర్చొని అని రాయబడి ఉంది. ఈరోజు ప్రభునందు ప్రియులారా, ఒక స్థాయికి వెళ్ళగానే కింద కూర్చోవడం లేదండి విశ్వాసులు. కొంత ఒక 15-20 వేలు జీతం సంపాదించగానే వందనాలని రెండు చేతులు చెప్తే రెండు చేతులు కూడా వందనాలు చెప్పడంలే. ఏం ఎదలు నొప్పిస్తున్నాయా? రెండు చేతులు ఏం బండి మీదన్నా ఉంటే ఒకవేళ ఇలాగన్నా అంటే అర్థం ఉంది. మందిరానికి వచ్చేటప్పుడు వందనాలన్నా వందనాలు నాయనా అంటే ఎంత అతిశయం. దేవుని రాజ్యములో ప్రవేశించాలి అంటే దీనులై ఉండాలి ప్రియులారా, దీనులై ఉండాలి.
తగ్గింపు స్వభావము కలిగి దీనత్వము కలిగిన వారు ప్రభు రాజ్యములో, పరలోక రాజ్యములో ప్రవేశిస్తారు. అంతేనా? రెండవది ఏ లక్షణాలు కలిగి ఉండాలి అక్కడే చూద్దాం. 5వ అధ్యాయము 10వ వచనాన్ని చూద్దాం. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 10వ వచనం.
నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. చాలు ప్రియులారా. రెండవది, పరలోక రాజ్యములో ఎవరు ప్రవేశిస్తారట? నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు. అంటే నువ్వు మంచిగా బ్రతుకుతూ, నీతిగా బ్రతుకుతూ, దేవుని వాక్యానుసారముగా బ్రతుకుతూ హింసింపబడుతూ ఉన్నట్లయితే, కష్టాలు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే, నేనేం తప్పు చేయలేదన్నా, నేను ఏ పాపము చేయలేదన్నా, నిష్కారణముగా నా మీద ఇలాగ మాట్లాడుతున్నారు. అందుకే పేతురు భక్తుడు అంటాడు ప్రియులారా, కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుట బహుమంచిది. ఈరోజు దేవుని కొరకై, దేవుని వాక్య ప్రకటన కొరకై ఎందరో హతసాక్షులవుతున్నారు ప్రియులారా, ఎందరో హతసాక్షులవుతున్నారు. మన భారతదేశంలోనే మనం నివసిస్తున్న ఆంధ్ర, తెలంగాణలో కొంచెం పరిస్థితులు చక్కగా ఉన్నాయేమో, కానీ ప్రక్కన ఒరిస్సా, మహారాష్ట్ర, బీహార్, మధ్యప్రదేశ్ ఇలాంటి ప్రదేశాలకు వెళ్తే మంచి మాటలు బోధించి మంచి మార్గములో నడిపిస్తున్న వారిని బహుఘోరంగా హింసిస్తూ ఉన్నారు. అఫ్ కోర్స్ అది ఇప్పుడు మన రాష్ట్రాలకు కూడా వచ్చేసింది అనుకోండి. మత ఛాందస్వాదులు రకరకాలుగా హింసిస్తూ ఉన్నారు, వాహనాల మీద దాడులు చేస్తున్నారు, మనుషులను బలవంతముగా పట్టుకొని బొట్టు పెడతాం మేము, మీరు ఇలాగ జై అనండి. ఏమండి, క్రైస్తవులు ఎవరినైనా ఎక్కడైనా బలవంత పెట్టి యేసు ప్రభుల వారిని నమ్ముకోవాల్సిందే మీరు అని ఎక్కడైనా అన్నారండి? అమెరికా అనబడేది క్రైస్తవ దేశం అంటారు కదా ప్రియులారా. మరి అమెరికా దేశంలో ఎన్ని అన్యులు ఏర్పాటు చేసుకున్న గుడి గోపురాలు ఉన్నాయి. ఎప్పుడైనా వారు యేసు ప్రభుల వారిని మాత్రమే ఆరాధించాలి, ఇక్కడ ఏముండకూడదు, ఈ మా దేశం మీరెవర్రా, ఈ ఊరికి ఉద్యోగాలు చేసుకోవడానికి వచ్చారు, పనులు చేసుకోవడానికి వచ్చారు, ఇక్కడ మీరు టెంపుల్స్ ఎందుకు కట్టారు మీరు అని అన్నారా అండి? వారి దేశాలు దీవించబడ్డానికి స్వేచ్ఛ ఉంది. మన దేశంలో ఒక వాదన పెట్టుకొని ఇది ఇంతే ఇలాగే ఉండాలి అని చెప్పి నీతి మార్గాన్ని, మంచి మార్గాన్ని బోధిస్తున్న వారిని బహుగా హింసిస్తున్నారండి.
క్రైస్తవులు ఎవరికి హాని చేసేవారు కాదు ప్రియులారా. ఆ మధ్యకాలం ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు, మన భారతదేశానికి వైద్యం విద్య అందింది క్రైస్తవుల వలనే అని. తెలీదండి? చరిత్రపు పుటల్లోనికి వెళ్తే ఈ లోకానికి వైద్యం ఎవరి వల్ల వచ్చింది, విద్య ఎవరి వల్ల వచ్చింది, బ్యాంక్ ఎవరి వల్ల వచ్చింది, ఇవన్నీ తెలియవా? తెలుసు. కానీ మత ఛాందస్సవాదులు మంచి చేస్తున్న వారిని హింసిస్తూ ఉన్నాయి. కానీ దేవుడు అన్నాడు, దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దేవుని బిడలారా, మంచి కోసం హింసలు పడుతున్నారా? కృంగిపోమాకండి. ప్రభు రాజ్యం మీది, మనది. మూడవది ఎవరిదో దేవుని రాజ్యం చూద్దామా? తెస్సలోనికి రాసిన రెండో పత్రిక, తెస్సలోనికి రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయము 5వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. 1వ అధ్యాయము 5వ వచనం.
దేని కొరకు మీరు శ్రమపడుచున్నారో,
దేని కొరకు మీరు, 1వ అధ్యాయం 5వ వచనం, ఏలయనగా దేవుని వలన ప్రేమింపబడిన సహోదరులారా.
రెండవ పద.
రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక, రెండవ తెస్సలోనికి పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం.
అవును, దేని కొరకు మీరు శ్రమపడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము మీరిట్లు ఓర్చుకొనుట
దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము మీరిట్లు ఓర్చుకొనుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అయి.
దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచనగా ఉన్నది.
అపోస్తులుడైన పౌలు తెస్సలోనికి రాసిన పత్రిక రాస్తూ రెండవ పత్రిక 1వ అధ్యాయం 5వ వచనంలో అన్నాడు, దేని కొరకు మీరు శ్రమ పడుతున్నారో ఆ దేవుని రాజ్యమును మీరు స్వతంత్రించుకోవడానికి ఓర్పు కలిగి ఉండుట ఆ రాజ్య ప్రవేశానికి అర్హత. చాలా కష్టమండి ఈ మాట, చాలా కష్టం. దేని కొరకు మీరు శ్రమ పడుతున్నారు? దేని కొరకు శ్రమ పడుతున్నాం? ఎలాగైనా సరే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని. మరి దాని కొరకు శ్రమ పడేటప్పుడు ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే ఈ లోకములో దేవుని సంఘములో ఉన్న దేవుని ప్రియబిడ్డలమైన మనము దీనులముగా, హింసింపబడేవారముగా, మూడవది ఓర్పు కలిగిన వ్యక్తులముగా ఉండాలి. ఓర్పు. ప్రసంగి అనబడే భక్తుడు అనగా సొలొమోను గారు తన గ్రంథములో రాస్తూ అంటాడు ప్రియులారా, ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా ఆపుతుంది.
అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికతో మాట్లాడుతూ ఉంటాడు. పరీక్ష నిరీక్షణను ఇలాగ మాట్లాడుతూ ఓర్పు కలిగిన వారే ఉండుడి అని అంటాడు. దేవునిందు ప్రియులారా, ఈరోజు అందరికీ కోపం అయిపోయిందండి. ఎవ్వరికీ ఓర్పు లేదు, ఓపిక లేదు. కొంచెం ఓర్చుకుంటే ఓర్చుకోవడంలా. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. ఒక అమ్మాయి, నాకు తెలిసిన ఒక ఆత్మీయ సహోదరి వాళ్ళ కుమార్తె ప్రసవ దినములు నిండాయి. ఒక హాస్పిటల్కి వెళ్తే ఆ హాస్పిటల్ ఎలాంటిది అంటే వారు ఆపరేషన్ చేయరు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులైనా సాధ్యమైనంత వరకు పరీక్షించి నార్మల్ డెలివరీ చేస్తారు. అనంతపురం జిల్లాలో ఒక హాస్పిటల్, ఒక దొరగారు స్థాపించిన హాస్పిటల్. ఈ అమ్మాయి ఫస్ట్ నుంచి అక్కడే చూయించుకుంటుంది. వాళ్ళు చెప్పారు, ఎక్సర్సైజ్ ఎలాగ చేయి, ఇలాగ తిను, అలాగుండు ఇలాగుండు, నీకు నార్మల్ డెలివరీ అవుతుంది అని. ఓకే, డెలివరీ టైం వచ్చింది. హాస్పిటల్కి అమ్మాయిని తీసుకొచ్చారు. డాక్టర్లు పర్యవేక్షించి ఏం పర్లేదు, 1-2 రోజులైనా పర్లేదు, నార్మల్ డెలివరీ చేస్తామని చెప్పారు వాళ్ళు. ఇప్పుడు ఆ అమ్మాయి డెలివరీకి ఫస్ట్ డే హాస్పిటల్లో ఉంది. పెయిన్స్ వస్తూ పోతూ వస్తూ పోతూ ఉన్నాయి. వాళ్ళు అన్నారు, ఏం పర్లేదు, మీరేం ఆందోళన పడమాకండి, తల్లి బిడ్డను జాగ్రత్తగా అప్పగించే బాధ్యత మాది, నార్మల్ డెలివరీ చేస్తాం మేము అన్నారు. ఓర్పు సబ్జెక్టు మర్చిపోమాకండి. మొదటి రోజు అయిపోయింది. రెండో రోజు అమ్మాయికి నొప్పులు అధికమైపోయాయి, మధ్యలో డ్రాప్ అయిపోతున్నాయి, నొప్పులు వస్తున్నాయి, ఆగిపోతున్నాయి. ఈ అమ్మాయి నొప్పులు భరించలేక వాళ్ళ అమ్మా నాన్నను పిలిచి, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా. అదేంటమ్మాయి నువ్వేంటి చచ్చిపోవడం? నాకు ఈ నొప్పులు భరించడం వద్దు, ఈ హాస్పిటల్ నుంచి, అంటే ఆమె కన్సీవ్ అయినప్పటి నుంచి హాస్పిటల్లోనే చూయించుకుంటుంది, నాకు ఈ హాస్పిటల్ వద్దు, వీళ్ళు నార్మల్ డెలివరీ కొరకు నన్ను ఇలాగే వెయిట్ చేయమంటున్నారు, ఓర్చుకోమంటున్నారు, ఓర్చుకునే ఓపిక నాకు లేదు కాబట్టి నన్ను 40,000 రూపాయలు డబ్బులు పెట్టి నాకు తెంపు పెట్టి కాన్పు చేపియండి. ఆ అమ్మాయి ఏడుస్తుంటే వాళ్ళు చెప్పుకోక చెప్పలేక రాత్రికి రాత్రి అమ్మాయిని తీసుకుని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడికి వెళ్ళగానే పరామని కోసి దబేల్మని పాపను బయటికి తెచ్చారు. తర్వాత జరిగిన విషయం కూడా చెప్తాను వినండి. మీకు తెలుసు, మన తల్లులు, మన అవ్వలు, జేజులు, పెద్దలు వాళ్ళందరూ నార్మల్ డెలివరీస్తో పిల్లలను ప్రసవించి 60, 70, 80 ఏండ్లైనా కూడా, ఒకరోజు నేను ఒక గుంటూరు జిల్లాలో ఒక ప్రాంతానికి వెళ్ళానండి సువార్త నిమిత్తం. 103 ఏండ్లు ఒక అవ్వకు, ఎంత బాగా నడుచుకుంటా మందిరానికి వచ్చి వెళ్ళిపోతుంది తెలుసా. ఇంటికి వెళ్తే మళ్ళీ కాఫీ పెడుతుంది అవ్వ. 103 ఏండ్లు అవ్వ. పిల్లలు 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 ఉన్నారు, ఆమె ఎంత చురుకుగా లేరు.
నార్మల్ డెలివరీ అనేది కొంచెం శక్తిని ఉంచుతుంది. మీరే ఆలోచన చేయండి, సిజరిన్ అనబడేటటువంటిది తమ శక్తిని, అంటే అతుక్కున్న దేహాన్ని కట్ చేసి మరి శక్తిని కొంచెం తీసేసుకోవడమే కదా. ఓర్పు లేక, ఓర్పు లేక. ఇప్పటికి వయసులో ఉంది కాబట్టి అమ్మాయి బాగానే ఉంటుంది, కానీ ఫస్ట్ డెలివరీ, సెకండ్ డెలివరీ ఒక 30 ఏండ్ల వయసు, 40 ఏండ్ల వయసు వచ్చేసరికి ఆ అమ్మాయి పారం కోడి మాదిరి తయారయ్యి, బాయిలర్ కోడి మాదిరి తయారయ్యి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఓర్పు చాలా గొప్ప మేలు చేస్తుంది ప్రియులారా. కొన్నిసార్లు మా జీవితంలో కూడా ఓర్పు లేక చాలా వాటిని కోల్పోయాము. దేవుని వాక్యము పదే పదే హెచ్చరిస్తూ ఉన్నప్పుడు ఓర్పు అనేకమైన మేలు. ఆయన అంటున్నాడు, మీరు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే ఏమి కలిగి ఉండాలి? ఓర్పు కలిగి ఉండండి. దీనులైన వారు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు. నీతి నిమిత్తం హింసించబడేవారు. మూడవది ఓర్పు గలవారు. వీటన్నిటితో పాటు అత్యంత ప్రాముఖ్యమైనది నాలుగవది, యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు చూద్దాం ప్రియులారా. యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయము 3వ వచనం నుంచి 5వ వచనము.
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అతడు దేవుని రాజ్యంను చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. అందుకు నికోదేము, ముసలివాడనైన
అందుకు నికోదేము, ముసలివాడనైన నేను మనుషుడేలాగు జన్మింపగలడు?
మనుషుడు ఎలాగు జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడుగగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడుగగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేరని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. చాలు. దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే ఏంటట? క్రొత్తగా జన్మించాలి ప్రియులారా. అదే నికోదేము అడిగాడు, యూదుల అధికారి. మధ్యరాత్రి వచ్చి ప్రభును కలుసుకున్నాడు. అయ్యా, నువ్వు ఎంత మంచి బోధలు చేస్తున్నావు, ఆ ప్రభు రాజ్యం పరలోక రాజ్యం గురించి మాట్లాడుతున్నావు, నేను కూడా రాజ్యానికి వెళ్ళాలి, ఎలాగా? యేసు ప్రభు అన్నాడు, ఒకడు క్రొత్తగా జన్మించాలి అని. అయ్యా, ఇప్పుడు నా వయసు 55-60 సంవత్సరాలు, క్రొత్తగా అంటే మరలా తల్లి గర్భంలోనికి వెళ్ళి జన్మించగలనా? అక్కర్లేదు నికోదేము. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితే కానీ వాడు పరలోక రాజ్యములో ప్రవేశించడు. ప్రభువునందు ప్రియులారా, నీటి మూలముగానగా ఇదే యోహాను సువార్తే కాకుండా అపోస్తుల కార్యము 8వ అధ్యాయానికి మీరు వెళ్తే, కందాకే రాణి కింద మంత్రిగా ఉన్నటువంటి నపుంసకుడు యెరూషలేము ఆరాధనకు వెళ్ళి వస్తూ ఉన్నాడు. దేవుని ఆత్మ అంటుంది ఫిలిప్పుతో, నువ్వు వెళ్ళి నపుంసకుని కలుసుకో, ఆ మంత్రి గారిని. ఆ మంత్రి గారిని కలుసుకున్నాడు. అయ్యా, నువ్వేం చదువుతున్నావు, నీకు అర్థమైందా? యెషయా గ్రంథాన్ని చదువుతున్నాను, 53వ అధ్యాయం చదువుతున్నాను, అయినా ఒకడు నాకు దారి చూపకపోతే నాకు ఎలాగ తెలుస్తుంది అని అన్నాడు.
ఆయన ప్రభువును గూర్చిన వార్త చెప్పాడు. వెంటనే ఆ మంత్రి గారు అన్నారు, అవిగో నీళ్లు, నాకు బాప్తిసం ఇచ్చడానికి ఆటంకమేమి? ఇద్దరు నీటిలోనికి దిగారు, బ్యాప్టిజం పొందారు. బ్యాప్టిజము అనంటే సమాధి చేయబడుట. 5 చిలుకలు చిలకరించడం కాదండి, చిలకరించడం కాదు, నీళ్లు సమృద్ధిగా ఉండాలి. అందుకే ప్రభు మనకు మాదిరికరంగా ఉండడానికి ఆయన యోహాను ద్వారా బ్యాప్టిజం పొందడానికి గలిలయ సముద్రంలో నీటిలోనికి దిగాడు. నీటిలో నుంచి బయటకు వస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ పావురము వలె. అంటే నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే 100 రూపాయలు, 1000 రూపాయలు, కోటి రూపాయలు చందా కడితే సరిపోదు. నువ్వు పాపివని ఒప్పుకోవాలి, పశ్చాత్తాపపడాలి, మనసు మార్చుకోవాలి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బ్యాప్టిజమును పొందడమే నూతన జన్మ అనుభవము. నూతన జన్మ అనుభవము. ఈరోజు ప్రభునందు ప్రియులారా, కొన్ని ఏండ్ల తరబడి మందిరానికి వెళ్తున్నా బ్యాప్టిజము లేకోకుండా సంఘంలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఒకవేళ బ్యాప్టిజము అని అడిగితే, ఓ నాకు పెళ్లి కోసం ఇచ్చారు బ్యాప్టిజం, నేను చర్చిలో చేరడానికి ఇచ్చారు బ్యాప్టిజం. గుర్తుపెట్టుకో ప్రియులారా, నీకు పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి కావలసిన బ్యాప్టిజము నీటిలో సమాధి చేయబడి క్రీస్తులో లేపబడి ప్రభువుని ఎదుర్కోవడానికి సిద్ధపడేటటువంటిది. పెళ్లి కోసం తీసుకున్నావు అంటే మీ ఆమె కోసం తీసుకున్నావు. ఒకరోజు నువ్వు ఆమె ఈ లోకయాత్రను ముగించిన తర్వాత ఇద్దరికి చెల్లుకు చెల్లు సరిపోతుంది, అవి చెల్లవు. అందుకే బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తే బ్యాప్టిజం అనేది ఒక పునాదిగా, క్రైస్తవ జీవితానికి ఒక పునాదిగా, యేసు ప్రభుల వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి ఆరోహణమై మధ్యాకాశంలో శిష్యులు కనపడి ఆరోహణమై వెళ్ళిపోతున్నప్పుడు ఆయన ఒక ఆజ్ఞను జారీ చేశాడు. ప్రియులారా, మీరు వెళ్ళి సమస్త జనులను నాకు శిష్యులుగా చేయుడి. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అన్నాడు. దేవుని యందు నాకు ప్రియమైన వార్లారా, ఈరోజు ఒక దైవదాసుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. ఎవరు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు అంటే దీనులైన వారు, నీతి నిమిత్తం హింసింపబడువారు, ఓర్పు గలవారు, నూతన జన్మ అనుభవము గలవారు. ఇంకొక మాట కూడా చదువుకొని ముగిద్దామే. మత్తయి రాసిన సువార్త 18వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చూద్దాం. 18వ అధ్యాయం 3వ వచనం.
మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతే గాని
మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని ఖచ్చితంగా చెప్తున్నాను అన్నాడు యేసు ప్రభు.
పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
ఎలాగట? మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ. దేవుని ప్రియబిడ్డలారా, బ్యాప్టిజం పొందిన మనం చిన్న పిల్లల మనస్తత్వం, వారికి అసూయ ఉండదండి, ద్వేషం ఉండదు, పగ పెట్టుకోరు, ప్రతీకారం తీర్చుకోవాలనుకోరు. పసి హృదయాలు చాలా ఉన్నతమైనవి. అలాంటి స్వభావాన్ని కలిగి ఉన్నవారు ప్రభువుతో యుగయుగాలు ఉంటారు, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. అట్టి భాగ్యాన్ని మీరు, ఈ వాక్యం ప్రకటించిన నేను, మనమందరము కలిగి ఉండాలని ప్రభు శరణు వేడదాం. సమయం అయిపోయింది కాబట్టి ప్రార్థన చేసుకుందాం ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడువైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. ఎవరు ఉన్నతమైన పరలోక రాజ్యములో ప్రవేశిస్తారో మీ లేఖనాల ద్వారా సూటిగా తేటగా మాతో మాట్లాడినందుకు స్తోత్రములు నాయనా. ఈ విలువైన పరలోకపు వాక్యము విన్న మా ప్రియులు ఎక్కడ ఇంకా వెనుకబడి ఉన్నారో తెలుసుకుని ముందు వరుసలోనికి రావడానికి తమను తాము ప్రతిష్ఠించుకొని సరిచేసుకొని మీ వాక్య ప్రకారముగా ప్రవర్తించడానికి సహాయము చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.